మాట్లాడితే ముఖ్యమంత్రి ఆయన మంత్రులు కొత్త పదం నేర్చుకున్నారు మేము కేసీఆర్ ను రమ్మన్నాం అరే నీకు నేను ఒకటే అడుగుతున్న ముఖ్యమంత్రి మా పిల్లలు సోషల్ మీడియాలో పోస్ట్ పెడితేనే గడగడలాడుతున్నావు నీ కేసీఆర్ కావన్న చిన్న పిల్లలు కాలేలు వాడుకునే పిల్లలు చిన్న చిన్న పోస్టులు పెడితే దానికే గడగడలాడుకుంటే వాళ్ళని తీసుకుపోయి జైల్లో పెడుతున్నావు నీ కేసీఆర్ కావన్నా నీ లెవెల్ కు మేము చాలు నీ లెవెల్ కు మేము సమాధానం చెప్పే సత్తా కేసీఆర్ తయారు చేసిన ఇంతమంది సైనికులకు మాకు ఎవరితోని నువ్వు నన్నే కాదు మా ఎమ్మెల్సీలు మా ఎమ్మెల్యేలు మా ఎంపీలు మా మాజీ ఎమ్మెల్యేలు మాజీ ఎంపీలు సీనియర్లు మా పార్టీలో ఏ నాయకుడు అయినా నీకు సరిపోతాడు నిజానికి కానీ నువ్వు ముచ్చటపడుతున్నావు పేరు తీసుకున్నావని నేను వచ్చినా మళ్ళా నువ్వు ఎప్పుడు పిలిచిన వస్తా లేదా నీకు చర్చ చేసే ధైర్యం లేదు స్పీకర్ గారిని అడ్డం పెట్టుకొని మైక్ కట్ చేసుకుంటా అసెంబ్లీలనే టైం పాస్ చేస్తా అంటే అది కూడా ప్రజలు చూస్తూ ఉన్నారు నీకు నిజంగానే నిజాయితీ ఉంటే నిబద్ధత ఉంటే చర్చకురా లేకపోతే ముక్కు ముక్కు నేలకు గీసి కేసీఆర్ కు క్షమాపణ చెప్పు మాట్లాడుతూ ముఖ్యమంత్రి ఆయన మంత్రులు కొత్త పదం నేర్చుకున్నారు మేము కేసీఆర్ రమ్మన్నాం అరే నీకు నేను ఒకటే అడుగుతున్నా ముఖ్యమంత్రి మా పిల్లలు సోషల్ మీడియాలో పోస్ట్ పెడితేనే గడగడలాడుతున్నావు నీ కేసీఆర్ చిన్న పిల్లలు కాలేజీలోకునే పిల్లలు చిన్న చిన్న పోస్టులు పెడితే దానికే గడగడలాడుకుంటే వాళ్ళని తీసుకుపోయి జైల్లో పెడుతున్నావు నీకు కేసీఆర్ కావన్నా నీ లెవెల్కు మేము చాలు నీ లెవెల్కు మేము సమాధానం చెప్పే సత్తా కేసీఆర్ తయారు చేసిన ఇంతమంది సైనికులకు మాకు ఎవరితో నువ్వు నన్నే కాదు మా ఎమ్మెల్సీలు మా ఎమ్మెల్యేలు మా ఎంపీలు మా మాజీ ఎమ్మెల్యేలు మాజీ ఎంపీలు సీనియర్లు మా పార్టీలో ఏ నాయకుడైనా నీకు సరిపోతుంది నిజానికి కానీ నువ్వు ముచ్చటపడుతున్నావు పేరు తీసుకున్నావని నేను వచ్చిన మళ్ళా నువ్వు ఎప్పుడు పిలిచినా వస్తా లేదా నీకు చర్చ చేసే ధైర్యం లేదు స్పీకర్ గారు అడ్డం పెట్టుకొని మైక్ కట్ చేసుకుంటా అసెంబ్లీలే టైం పాస్ చేస్తా అంటే అది కూడా ప్రజలు చూస్తా ఉన్నారు నీకు నిజంగానే నిజాయితీ ఉంటే నిబద్ధత ఉంటే చర్చకురా లేకపోతే ముక్కు ముక్కు నేలకు గీసి కేసీఆర్ కు క్షమాపణ చెప్పు మాట్లాడుతూ ముఖ్యమంత్రి ఆయన మంత్రులు కొత్త పదం నేర్చుకున్నారు మేము కేసీఆర్ రమ్మన్నాం అరే నీకు నేను ఒకటే అడుగుతున్నా ముఖ్యమంత్రి మా పిల్లలు సోషల్ మీడియాలో పోస్టు పెడితేనే గడగడలాడుతున్నావు నీకున్నా చిన్న పిల్లలు కాళ్ళు అవుకునే పిల్లలు చిన్న చిన్న పోస్టులు పెడితే దానికే గడగడలాడుకుంటే వాళ్ళని తీసుకుపోయి జైల్లో పెడుతున్నావు నీ కేసీఆర్ కావన్నా నీ లెవెల్కు మేము చాలు నీ లెవెల్ కు మేము సమాధానం చెప్పే సత్తా కేసీఆర్ తయారు చేసిన ఇంతమంది సైనికులకు మాకు ఎవరితో నువ్వు నన్నే కాదు మా ఎమ్మెల్సీలు మా ఎమ్మెల్యేలు మా ఎంపీలు మా మాజీ ఎమ్మెల్యేలు మాజీ ఎంపీలు సీనియర్లు మా పార్టీలో ఏ నాయకుడు అయినా నీకు సరిపోతాడు నిజానికి కానీ నువ్వు ముచ్చట పడుతున్నావు పేరు తీసుకున్నావు అని నేను వచ్చినా నువ్వు ఎప్పుడు పిలిచిన వస్తా లేదా నీకు